హాయ్ అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. మీకు మట్టిని, ఇసుకని, ఇక్కడ మాగిన పశువుల ఎరువుని, తర్వాత కుండి, చిన్న పాటు, అందులో క్లాత్ అన్నీ మీకు నేను చూపిస్తున్నానండి. ఏమిటంటే ఈరోజు రోజ్మెరీ ప్లాంట్ని నేను ఆన్లైన్ నుంచి తెప్పించానండి. అంటే ఈ రోజు కాదు, 3 డేస్ బ్యాక్ తెప్పించాను. ఈరోజు దాన్ని నేను వేరే పాట్లోకి మారుస్తున్నాను. అది మీకు చూపించడం కోసం నేను ఇప్పుడు ఈ మట్టిని, తర్వాత ఇసుక, మాగిన పశువుల ఎరువు, పాటు అన్నీ చూపించాను. ఎందుకంటే అండి, వీటికి కావాల్సిన మట్టి పాళ్ళు ఎలాగనేది మీకు చెప్పడం కోసం నేను ఈ ఐటమ్స్ తయారు చేసి అక్కడ పెట్టి ఉంచాను. ఇప్పుడు రోజ్మెరీ ప్లాంట్ని మనము వేరే పాట్లోకి మనం మార్చుకునేటప్పుడు కానీ, మనం తెప్పించుకున్న మొక్కని మనం మట్టిలో, నేలలో పాతినా కూడా మనకి కావాల్సినటువంటి ఈ విధమైనటువంటి ప్రిపరేషన్, మట్టి ప్రిపరేషన్ కావాలి. కానీ నేలలో మనం మొక్క పాతినప్పుడు ఆ కింద నేలలో మట్టి ఏమైనా జిగురు మట్టి ఉంటే ప్రాబ్లం అవుతుందండి. ఇదిగో నేను ఈ ప్లాంట్ తీసుకొచ్చి నేను ఆన్లైన్ నుంచి తెప్పించానండి. ఇది మొక్క చూసారా ఎంత చిన్న మొక్క వచ్చిందని, కానీ ఇది చాలా బాగా పెరుగుతుందండి. దీనికి ఎక్కువ మనం కేర్ తీసుకోనక్కర్లేదు, చాలా ఈజీగా పెరిగే మొక్క, చాలా బెనిఫిట్ ఉన్న మొక్క అండి. ముఖ్యంగా మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. తప్పనిసరిగా మీరు తెచ్చి పెంచడానికి ట్రై చేయండి. ముఖ్యంగా దీనికి మనము ఇవ్వవలసింది ఏంటి అంటే మాగిన పశువులు. ఎక్కువగా మనం దీనికోసం ఏమీ ఎరువులు ఇవ్వవలసిన పని లేదండి. ఏదంటే చాలా సింపుల్గా పెరిగిపోయే మొక్క దీన్ని. ఈ మొక్కని పెంచడం చాలా సింపుల్, చాలా ఉపయోగం ఉంది. ఈ నీళ్ళ చూసారు, ఇది రాలిపోయింది. ఈ మొక్కనండి నీడలో పెట్టకూడదు, ఎక్కువగా దీనికి సన్ కావాలి. 6 అవర్స్ సన్ కావాలి దీనికి. ఇది తీసుకొచ్చి 3 డేస్ అయింది. నేను తెచ్చిన వెంటనే పాతేయడం ఎందుకని చెప్పి నేను కింద షేడ్లో పెట్టి ఉంచాను. అప్పుడే ఆ లీఫ్ అలా రాలిపోవడం జరిగింది. అందుకని నేను తీసుకొచ్చి ఇప్పుడు నేను ఈ వేరే పాట్లోకి నేను మారుస్తున్నానండి. ఎందుకంటే ఇంత చిన్న మొక్కని పెద్ద పెద్ద కుండీల్లోకి మార్చకూడదు, చిన్న పాట్లోకి మనం మార్చుకోవడం మంచిది. అది బాగా పెరిగిన తర్వాత మరలా మనం ఇంకొక పాట్లోకి మార్చుకోవచ్చు. ఇదిగోండి, ఇసుక 30% ఇసుక, 50% మట్టి, 20% మాగిన పశువుల ఎరువు. ఈ విధంగా నేను ఈ మట్టిని తీసుకొచ్చి దీన్ని ఇప్పుడు మనం కలిపేసుకుని ఈ ప్లాంట్ని మనం దీంట్లోకి మార్చుకోవడమేనండి. పాటు చిన్న మొక్క కాబట్టి చిన్న పాటు మనకి అవసరము.
నేను ఈ రోజ్‌మేరీ ప్లాంట్ గురించి నాకు అంత ముందుగా ఎక్కువ తెలియదండి. నేను అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఎవరి ఇళ్ళ ముందు చూసినా చక్కగా ఇది వేసుంది. మంచి స్మెల్ వస్తుంది. అసలు ఈ ప్లాంట్ ఏంటి? దీని గురించి ఏంటని చెప్పి నేను అప్పుడు నెట్‌లో వేస్తే ఈ ఈ యొక్క రోజ్‌మేరీ ప్లాంట్ యొక్క బెనిఫిట్స్ గురించి తెలిసిందండి. అప్పుడు నేను ఇంకా ఆగకుండా అర్జెంటుగా తెచ్చుకుని పెంచుకోవాలనిపించింది. నేను రాగానే ఈ ప్లాంట్‌కి మనకి అమెజాన్‌లో దొరుకుతుందండి. నేను నర్సరీకి వెళ్ళి వెతకడానికి టైం లేదు ఇంకా. నేను ఏం చేశానంటే ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేశాను. అది ప్లాంట్ వచ్చేసిందండి. ఇప్పుడు ఈ ట్రేలో కలపడం చిన్న ట్రే అయిపోయింది. పెద్దది తీసుకొచ్చి అందులో వేసి మొత్తం అంతా మూడు కలిపేసేసి నేను దీంట్లోకి మనం పాట్లోకి మనం వేసేసుకోవడమేనండి. ఇందులో రాళ్ళు రప్పలు ఏమీ లేకుండా చూసుకోవాలి. అసలు ఈ ప్లాంట్ పెంచడం అనేది ఏమంత ఇబ్బంది లేనిది, చాలా ఈజీగా పెరిగేది. ఈ ప్లాంట్ యొక్క స్మెల్ ఎలా ఉంటుందంటే తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఒక మింట్ మన పుదీనా ఉంటుంది చూసారా, పుదీనా ఫ్యామిలీకి చెందిన ప్లాంట్ అంటారండి. అటువంటి స్మెల్లే ఉంటుంది ఇది. దీనితోటి మనము టీ కింద కూడా కాసుకుని తాగుతారండి. చాలా హెల్త్కి మంచిది అంటారు. నెక్స్ట్ ముఖ్యంగా నాకైతే బాగా నచ్చింది ఏంటంటే ఇది హెయిర్ కోసం అండి. హెయిర్ ఆయిల్ కూడా తయారు చేస్తారు దీన్ని. తర్వాత మనము ఆనియన్ జ్యూస్లోని ఈ రోజ్‌మేరీ ప్లాంట్ని లీవ్స్ని తీసుకునండి. అది ఒక స్పూన్ జ్యూస్ అయితే, అంటే ఆనియన్ జ్యూస్ ఒక స్పూన్ అయితే మనకి ఈ రోజ్‌మేరీ ప్లాంట్ లీవ్స్ జ్యూస్ ఒక స్పూన్ అనమాట అండి. అలాగా మనము తీసుకుని తలకి మనం పట్టించేస్తే చాలా జుట్టు చాలా చక్కగా పెరుగుతుందండి. తర్వాత ఇంకొకటి కూడా ఉంది. ఎలా అంటే మనము హెయిర్ వాష్ చేసేసుకున్న తర్వాత షాంపూతో మనం హెయిర్ వాష్ చేసిన తర్వాత ఈ యొక్క లీవ్స్ని ఒక 2 స్పూన్స్ లీఫ్ తీసుకుని మనము ఒక మగ్గు వాటర్లో, అంటే మగ్గు వాటర్ మనము ఒక గిన్నెలో వేసుకుని మరగవేస్తూ అందులో ఈ లీవ్స్ వేసి బాగా మరగనిచ్చి వడపోసేసండి. ఆ వాటర్ని మనము బాత్రూంలో పెట్టుకుని మనం హెయిర్ మనం ఈ షాంపూతో హెయిర్ చేసేసి క్లీన్ చేసేసుకున్నాక లాస్ట్లో ఈ వాటర్ తల మీద చాలా పోసేసుకుని వదిలేస్తే మనకి హెయిర్కి మంచి స్మెల్, తర్వాత హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుందంటండి. నేను చేయలేదు కానీ చేసిన వాళ్ళు నాకు చెప్పారు. నిజంగానే వాళ్ళ హెయిర్ గ్రోత్ అవ్వడం నేను చూశానండి. అప్పటి నుంచి నేను ఎప్పుడు తెచ్చి ప్లాంట్ మరి నా టెర్రస్ గార్డెన్లో పెడదామా అని చూశాను. ఇప్పుడు కుదిరింది. ఆన్లైన్లో బుక్ చేశాను, 3 డేస్ బ్యాక్ వచ్చింది. ఇదిగోండి, ఇలా మనము ఈ ప్లాంట్ని మనం దీంట్లోకి మార్చి వాటర్ ఇచ్చేసి, ఇప్పుడు ఈ ప్లాంట్కి 6 అవర్స్ వాటర్ కావాలి. సారీ, 6 అవర్స్ ఎండ కావాలి. వాటర్ 2 డేస్కి ఒక్కసారి వాటర్ ఇస్తే సరిపోతుందండి. వాటర్ ఎక్కువ ఉంటే ఈ మొక్క పాడైపోద్ది. ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. వెల్ డ్రైన్డ్ అయి ఉండాలి. ఏ ప్లాంట్కైనా సరే వెల్ డ్రైన్డ్ ఉండాలి. అది ఈ ప్లాంట్కి మరీ స్పెషల్ అండి. నీరు నిల్వ ఉండకూడదు, డైలీ నీరు ఇవ్వకూడదు. మనం సాయిల్ చూసుకుని ఆ సాయిల్ ప్రకారంగా మనము వాటర్ ఇస్తూ ఉండాలన్నమాట. ఇదండి రోజ్మేరీ ప్లాంట్ యొక్క ఎలా మనం పాతి పెట్టాలి, దానికి ఎలాగ మనము ఎలా ప్లాంటేషన్ చేయాలి, ఎలాంటి మట్టి కావాలి, ఇది నేను మీకు చెప్పాను. తర్వాత దీన్ని మొక్క బాగా పెరిగిన తర్వాత అండి ప్రూనింగ్ చేయడం అదంతా మీకు నేను నెక్స్ట్ నేను నా మొక్క ఎలా పెరిగిందో మీకు చూపిస్తూ ఉంటాను. అప్పుడు మీకు చెప్తుంటానండి. ఇది మీరు నేను తీసుకొచ్చి ఎలాగో ప్లాంట్ చేంజ్ చేస్తున్నాను కదా, మీకు కూడా చూపించవచ్చని చెప్పి ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఇది మనకి హెల్త్ వైజ్ కూడా చాలా మంచి బెనిఫిట్ ఉంది. ఈ రోజ్మెరీ లీవ్స్ తోటి ఆయిల్ తయారు చేస్తారండి. అది కూడా నాకు తెలుసు. ఆయిల్లో మనము ఒక 500 గ్రామ్స్ ఆయిల్ తీసుకుంటే దాంట్లోని ఉల్లిపాయ, కరివేపాకు, మరి ఈ రోజ్మెరీ ప్లాంట్స్ అన్నీ వేసి మరగబెట్టి ఆ ఆయిల్ నుండి మనము ఫిల్టర్ చేసుకుని స్టోర్ చేసుకుని మనం తలకు పట్టించవచ్చు. నేను ఆ ఆయిల్ తయారు చేసినప్పుడు నేను మీకు తప్పకుండా క్లియర్గా అన్ని డీటెయిల్స్ తోటి కొలతలతోటి మీకు చెప్తాను. నేను ప్రస్తుతం మాత్రం నాకు ఈ ప్లాంట్ నేను ఇలాగ నేను తెప్పించి ఇలాగ నేను ప్లాంటేషన్ చేసి మీకు చూపిస్తున్నాను కదా, మీరు కూడా తెప్పించుకోండి. ఇప్పుడు ఇది మనము సమ్మర్లో కానీ ఈ ప్లాంట్ తెప్పించడము మరి ఇలా నాటుకోవడం అనేది జరగనివ్వద్దు. ఇప్పుడు సీజన్ అండి, ఇది తెచ్చుకోవచ్చు, మనం తెప్పించుకోవచ్చు. మీకు దగ్గర నర్సరీలో ఎక్కడైనా దొరుకుతుంటే అక్కడ తెప్పించుకోండి, లేదంటే ఇలాగ ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. ఇది రోజ్మేరీ ప్లాంట్ చాలా బెనిఫిట్స్ ఉన్న ప్లాంట్ అండి. మీకు కూడా ఐడియా ఉంటుందని చెప్పి నేను ప్లాంట్ మారుస్తూ మీకు ఈ డీటెయిల్స్ ఇస్తున్నాను. మీరు ఒకసారి ఆన్లైన్లో వేస్తే మీకే తెలుస్తుంది, మీకే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇదండి రోజ్మేరీ ప్లాంట్. నేను తర్వాత కొన్ని సీడ్స్ కూడా పెట్టాను, ఆ మొక్కలు కూడా మీకు చూపిస్తాను. వంకాయ, టమాటా, బెండ, మరి పంప్కిన్ సీడ్స్. నేను కొన్ని అమెరికా నుంచి వంకాయ సీడ్స్, టమాటా సీడ్స్ తీసుకొచ్చాను. Pumpkin seeds, white pumpkin seeds అండి. నేను ఎప్పుడూ ఇక్కడ ఇండియాలో చూడలేదు వైట్ పంప్కిన్, అక్కడ చూసాను, అది తీసుకొచ్చాను. ఆ మొక్కలు కూడా మీకు చూపిస్తాను. ముందు మీకు చిన్న ప్రేయర్ చేస్తానండి.
ప్లాంట్ నాటేసిన తర్వాత మనం వాటర్ ఇవ్వాలండి. వాటర్ కూడా ఫుల్గా వాటర్ ఇచ్చేసేసి అప్పుడు మనం ఒక 2 డేస్ అలా వదిలేస్తే ఆ తర్వాత మనము 2 రోజులకు ఒకసారి మనం ఇస్తూ ఉండొచ్చు. ఫస్ట్ మాత్రం వాటర్ ఫుల్గా మనం వేసిన మట్టి అంతా కూడా తడిచిపోయేటట్లు వాటర్ ఇచ్చుకోవాలి. ఫుల్గా ఇవ్వాలి వాటర్. ఆ తర్వాత నుంచి మనం వాటర్ చూసుకుంటూ ఇస్తూ ఉండాలండి. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ టెర్రస్ గార్డెన్ కొరకే మీకు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మీ దయగల హస్తం మా గార్డెన్పై ఉంచినందుకు వందనాలు. మీరు మాకు ఇచ్చిన అందమైనటువంటి ప్లాంట్స్ కొరకు వందనాలు ప్రభా. ప్రతి మానవాళికి మీరు ఎన్ని రకాలుగా ఏది అవసరమో అది ఈ లోకంలో సృష్టించి మీరు మాకు ఇచ్చిన ప్రతి వస్తువుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు నాకు ఇచ్చిన రోజ్మెరీ ప్లాంట్ కొరకు మీకు స్తుతులు. మా గార్డెన్ మీరు ఆశీర్వదించండి. ఇలాగే మరి మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగిస్తూ దీవించమని ప్రభా. ఎవరెవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో వారి అవసరతలు తీర్చిపెట్టమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్లాంట్స్ నేను సీడ్స్ పెట్టానని చెప్తున్నాను కదండి, అవి మీకు చూపిస్తున్నాను చూడండి వచ్చినవి. ముఖ్యంగా అప్పుడు మీకు నేను ఇది చూసారా ప్లాంట్స్ చిన్న చిన్న ఇవి. నేను ఏ మొక్కలంటే చుక్కకూర మొక్కలండి, ఇది ఎర్ర తోటకూర మొక్కలు. ఇదండి మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను వైట్ పంప్కిన్ సీడ్స్. నేను అమెరికా నుంచి తెచ్చినవి వేసాను. అసలు వస్తాయో రావనుకున్నాను, అన్ని విత్తనాలు వేసేసాను, అందుకు వచ్చేసినాయి. తీసేయాలండి ఆ మొక్కలు కొన్ని తీసేసి వేరే వేరే పాతాలి. ఇవి కొన్ని బీర మొక్కలు, తర్వాత ఆనపకాయ మొక్కలు విత్తనాలు, బెండ విత్తనాలు అలా పెట్టానండి. ఓకే అండి, thanks for watching. Bye అండి.